నమస్తే, welcome to N C N news బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తి Potti Sriramulu, joint collector S Chinnaramudu. అమరజీవి Potti Sriramulu వర్ధంతి జిల్లా స్థాయి కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఘన నివాళులర్పించడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు అన్నారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో Potti Sriramulu డెబ్బై రెండవ వర్ధంతి దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడారు. తెలుగు భాష మాట్లాడే వారి కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలని అమరణ దీక్ష చేపట్టి రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తి Potti Sriramulu అని అన్నారు. తదుపరి రోజుల్లో నెల్లూరు జిల్లాకు ఆయన పేరు పెట్టడం జరిగిందని తెలిపారు. లక్ష్య సాధనలో ప్రాణాలు అర్పించినటువంటి నాయకుల స్ఫూర్తిని పొందాలని జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పిలుపునిచ్చారు.
ఈరోజు మనం Potti Sriramulu యొక్క వర్ధంతి జరుపుకుంటున్నాము. పొట్టి శ్రీ Potti Sriramulu గారు నెల్లూరు జిల్లాలో ఉండడం జరిగింది. అలాగే ప్రభుత్వం వారు ఆయన చేసిన కృషిని గుర్తించి Potti Sriramulu నెల్లూరు జిల్లాగా పేరు కూడా నామకరణం చేయడం జరిగింది. కాబట్టి వారు కూడా అప్పట్లో మెడ్రాస్లో పుట్టి పెరిగినప్పుడు కూడా తెలుగు భాష మీద, తెలుగు ప్రజల మీద ఎంతో అభిమానం ఉండి తెలుగు రాష్ట్రాన్ని మనం ఒక ప్రత్యేక రాష్ట్రము, తెలుగు మాట్లాడే వాళ్ళందరినీ కూడా గుర్తించి ప్రత్యేకమైన రాష్ట్రం కావాలని నిరాహార దీక్ష చేయడము, ఆయన ఎన్నో ఉద్యోగాలు చేసినప్పుడు ఉద్యోగాలు మానేసి ఒక పట్టుదలతో నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలోనే మరణించడం కూడా జరిగింది. కాబట్టి మనందరం కూడా ఎవరైనా కూడా ఆ స్వతహాగా భారతదేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని, తమ కులాన్ని, భాషను కూడా అభివృద్ధి చేస్తూ ఏదో సాధించాలనే ఒక సంకల్పంతో వచ్చారు. అలాగే మనలో కూడా ఎవరైనా కూడా అటువంటి వాళ్ళు ముందుకు వచ్చి రాష్ట్రాన్ని, భాషను, ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేయడానికి ముందుకు రావాలని భావిస్తూ ఈరోజు వర్ధంతి దినం కాబట్టి అందరూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి ముగిద్దాం. Thank you.